హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our JBR Business and Tech channel. Friends, ఈరోజు నేను మీ అందరినీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేంటి అంటే, నేను ఈ ఛానల్లో తక్కువ పెట్టుబడితో మనము పని చేసుకుంటూ ఆదాయాన్ని పొందే అవకాశాల గురించి అండ్ ఆ అవకాశాల్లో ఉన్న అప్డేట్స్ గురించి నేను తెలియజేస్తూ ఉన్నాను. సో మీలో చాలామంది ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఉన్నారు. కొన్నిసార్లు గెలిచాము, కొన్నిసార్లు ఓడిపోయాము. సో ఇప్పుడు నేను మీకు చేస్తున్న రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి అవకాశము ఆ వీడియోని చూస్తున్నప్పుడు మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. తద్వారా ఏమవుతుందంటే ఆ అవకాశము మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. సో కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా? Thank you. Hi అండి, ఈరోజు ఈ వీడియోలో మనము ఒక క్రిప్టో ఎక్స్చేంజ్ని ఉపయోగించి అందులో మనం Subscription తీసుకోవడం ద్వారా ఎలా ఆదాయాన్ని ఎర్న్ చేయొచ్చు, ఆ ఎక్స్చేంజ్ని మనం ఏ విధంగా సద్వినియోగం చేసుకోవచ్చు అనే అంశాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. మీ అందరికీ తెలుసు, ప్రపంచము కొద్ది సంవత్సరాలుగా క్రిప్టో వైపు ఏ విధంగా అడుగులు వేస్తుందనేది మనందరం చూస్తూనే ఉన్నాము. మన భారతదేశంలోనూ, మన భారతదేశం వెలుపల, ఎక్కువ శాతం వెలుపల అనుకోండి, మన భారతదేశం ఇప్పుడిప్పుడే మార్పులోకి వెళ్తూ ఉంది. సో ప్రపంచం మొత్తము క్రిప్టో వైపు అడుగులు వేస్తూ ఉంది. ఓకేనా? So there are so many coins, ఓకేనా, so many tokens available in crypto market. ఓకేనా? అటువంటి వాటిల్లో కొన్ని సక్సెస్ అవుతూ ఉంటాయి, కొన్ని ఫెయిల్ అవుతూ ఉంటాయి. ఓకేనా? ఆ క్రిప్టో కాయిన్స్ని మనం ట్రేడ్ చేయటానికి ఉపయోగపడేవే ఈ ఎక్స్చేంజ్ ప్లాట్ఫామ్స్ అనమాట. ఒక్కొక్క ప్రాజెక్టు ఒకలాగా ఉంటుంది. ఒక్కొక్క ప్రాజెక్టు ఫస్ట్ ఫ్రీ మైనింగ్ ఇస్తుంది, తర్వాత కాయిన్ని లిస్ట్ చేస్తుంది ఏదో ఒక ఎక్స్చేంజ్లో. అక్కడ మనము కాయిన్ని బయింగ్ సెల్లింగ్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు ఇక్కడ చూడండి, MOONEX అనే ఒక ఎక్స్చేంజ్, MOONEX అనే ఒక యాప్ కనిపిస్తుంది కదా, ఇది ఒక క్రిప్టో ఎక్స్చేంజ్ అనమాట. ఇది జూలై 25వ తారీఖున అఫీషియల్గా లాంచ్ అయింది. అఫీషియల్గా క్రిప్టో మార్కెట్లోకి లాంచ్ అయింది.
ఈ MOONEX మన ఇండియన్ ఎక్స్చేంజ్ అనమాట. అంటే తెలుగు వాళ్ళు క్రియేట్ చేసిన ఒక ఇండియన్ ఎక్స్చేంజ్. చాలా అద్భుతంగా ఉంది. ఎవరైనా కానీ ఈజీగా దీన్ని ఆపరేట్ చేయొచ్చు. అంత అద్భుతంగా దీన్ని డిజైన్ చేశారు. ఓకేనా? ఈ MOONEX ఎక్స్చేంజ్ని ఉపయోగించి ఇందులో మనము Subscription తీసుకోవటం ద్వారా మనము ఆ Subscription తీసుకున్న తర్వాత ఆ మూనెక్స్ని మనము మనకు తెలిసిన వాళ్ళకి రిఫర్ చేసి Subscription తీసుకోమని చెప్పడం ద్వారా మనం కొంత ఆదాయాన్ని సంపాదించుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు మనం చూద్దాం. ఓకేనా? ఇక్కడ చూడండి, ఎక్స్చేంజ్ పేరు వచ్చేసి MOONEX. ఓకేనా? ఇందులో మనకి ఈ MOONEX ఎక్స్చేంజ్లో మెయిన్గా రెండు మూడు మదర్ కాయిన్స్ ఉన్నాయి. ఒకటి MNC coin. Hi అండి, ఈరోజు ఈ వీడియోలో మనము ఒక క్రిప్టో ఎక్స్చేంజ్ ద్వారా ఆ క్రిప్టో ఎక్స్చేంజ్ని మనము Subscription తీసుకోవటం ద్వారా ఎన్ని విధాలుగా మనము బెనిఫిట్ పొందొచ్చు, అట్ the same time ఆ క్రిప్టో ఎక్స్చేంజ్లో కనుక మనం వర్క్ చేసుకుంటే ఎన్ని విధాలుగా ఆదాయాన్ని పొందొచ్చు అనే అంశాన్ని ఈరోజు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా MOONEX అనేది, ఇదొక క్రిప్టో ఎక్స్చేంజ్ అండి. పోయిన నెల జూలై 25వ తారీఖున ఇది అఫీషియల్గా స్టార్ట్ అవటం జరిగింది. ప్రస్తుతానికి Registrations and subscriptions and referral program అనేది నడుస్తూ ఉంది. Trading అనేది ఈ నెల ఆగస్టు 15వ తారీఖు లోపు, స్వతంత్ర దినోత్సవం లోపు Trading సెక్షన్ కూడా స్టార్ట్ అయింది అనమాట. సో ప్రస్తుతానికి రిఫరల్ ప్రోగ్రామ్ అనేది నడుస్తూ ఉంది కాబట్టి ఈ MOONEX అనే ఎక్స్చేంజ్ని మనము ఇందులో Subscription తీసుకొని ఈ రిఫరల్ ప్రోగ్రాం ద్వారా మనం పని చేసుకుంటూ కొంత ఆదాయాన్ని పొందే అవకాశాన్ని MOONEX ఎక్స్చేంజ్ వాళ్ళు అందించడం జరిగింది. అది ఎలాగూ ఏంటనేది మనం ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ MOONEX ఎక్స్చేంజ్కి మీకు దాని బ్యాక్గ్రౌండ్ కూడా కొంచెం చెప్పాలి.
నేను మూనెక్స్లో ఉన్న రెఫరల్ ప్రోగ్రాము ఆ పాయింట్ చెప్పే ముందు దాని గురించి కొంత బ్యాక్గ్రౌండ్ ఇన్ఫర్మేషన్ కూడా చెప్పాలి నేను. సో ఒకసారి చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తున్నారు కదా, బాకీ శ్రీనివాస్ రెడ్డి గారు. ఈయన మూన్టెక్ గ్రూప్కి డైరెక్టరు అండ్ CEO. ఈయన ఆధ్వర్యంలోనే MOONEX అనే ఎక్స్చేంజ్ అనేది నడిపించబడుతూ ఉంటుంది. ఓకేనా? ఈ మూనెక్స్కి సంబంధించి మూడు, ఒక మదర్ కాయిన్ ఉంది, రెండు మదర్ కాయిన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి MNC, ఇదొక మదర్ కాయిను, ఇదొక మదర్ కాయిను అండ్ ఇదొక మదర్ కాయిను BOBCAT. ఇవి రెండూ కూడా MOONEX ఎక్స్చేంజ్లో లిస్ట్ కాబడతాయి. దాంతోపాటు KBC అనే కాయిన్ని కూడా వీళ్ళు మదర్ కాయిన్గా భావించి దీన్ని కూడా అందులో లిస్ట్ చేస్తున్నారు అన్నమాట. ఓకేనా? తర్వాత ఈ MNC కాయిన్ని $1తో స్టార్ట్ చేయబోతున్నారు. $1తో స్టార్ట్ చేయబోతున్నారు. ఓకేనా? జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. ఎక్సలెంట్గా ఉంది రెఫరల్ ప్రోగ్రాము. కొంచెం కనుక మనము పని చేసుకోగలిగితే మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ఓకేనా? ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ మూనెక్స్కి సంబంధించి రెఫరల్ ప్రోగ్రామ్ని ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ఇక్కడ మూనెక్స్లో మనము ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మూనెక్స్లో మనం ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, కేవైసీలు చేసుకోవచ్చు అండ్ ఫ్రీగా మనము రెఫరల్ కూడా చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేదు. ఓకేనా? ఎటువంటి ఇబ్బంది లేదు, ప్రశాంతంగా చేసుకోవచ్చు. కాకపోతే మనము కొంత ఆదాయాన్ని సంపాదించుకోవాలి అని అనుకుంటే గనక ఖచ్చితంగా మూనెక్స్లో మనము Subscription తీసుకోవాలి. Subscription తీసుకోవాలి. ఈ Subscription కాస్ట్ వచ్చేసి $20, $20. ఓకేనా? ఈ $20 మనం Subscription తీసుకోవటం ద్వారా మనకొచ్చే బెనిఫిట్స్ నేను ఒకసారి చెప్తాను చూడండి, అద్భుతంగా ఉంటాయి. సుమారు ఒక 4 రకాల బెనిఫిట్స్ ఉన్నాయండి. 4 ఒక 5 అనుకుంటా సుమారు చెప్తాను. ఫస్ట్ బెనిఫిట్ వచ్చేసి ఫస్ట్ బెనిఫిట్ వచ్చేసి, ఎప్పుడైతే మనము MOONEX ఎక్స్చేంజ్లో $20తో మనము Subscription తీసుకుంటామో అప్పుడు వెంటనే మీకు ఒక MNC కాయిన్ వస్తుంది. ఇటువంటి MNC కాయిన్స్ నెలకి ఒకటి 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 వస్తుంది ఎవ్రీ మంత్. అట్లా 20 మంత్స్ వస్తాయి, 20 మంత్స్ వస్తాయి. ఇలా 20 నెలలు వస్తాయి కదా MNC కాయిన్స్. ఈ MNC కాయిన్స్ విలువ ఎలా ఉంటుందో నేను ఒకసారి చెప్తాను చూడండి. ఒక MNC కాయిన్ $1తో Trading స్టార్ట్ అయ్యింది. $1తో Trading స్టార్ట్ అయ్యింది. 20 నెలల తర్వాత ఈ $1 దగ్గర స్టార్ట్ అయిన ఈ MNC వాల్యూ ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి 20 మంత్స్ తర్వాత. ఎందుకంటే మీకు నెలకు ఒక కాయిన్ వచ్చింది కాబట్టి. ఎందుకు ఈ MNC కాయిన్ వాల్యూ పెరిగిద్ది అంటే, ఇప్పుడు జనరల్గా ప్రతి ఎక్స్చేంజ్కి కూడా ఒక మదర్ కాయిన్ ఉంటుంది. ఈ మదర్ కాయిన్ వాళ్ళు ఏం చేస్తారంటే ట్రాన్సాక్షన్ పర్పస్ కింద వాడతారు. ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బినాన్స్ ఎక్స్చేంజ్ ఉంది కదా, బినాన్స్కి బిఎన్బి అనే ఒక మదర్ కాయిన్ ఉంది కదా. ఈ మదర్ కాయిన్ని మనం ఏం చేస్తున్నాము, గత కొద్ది రోజులుగా, గత కొన్ని సంవత్సరాలుగా డిఫరెంట్ డిఫరెంట్ ట్రాన్సాక్షన్స్కి మనము బిఎన్బిని వాడుతున్నాము ట్రాన్సాక్షన్స్కి. ఈ బిఎన్బిని మనము అమౌంట్ ఇచ్చి పర్చేజ్ చేసుకుంటున్నాము ఆ ట్రాన్సాక్షన్ కంప్లీట్ అవటానికి, ఆ ఫీ కడతానికి. ఏదైతే ట్రాన్సాక్షన్ ఫీ ఉందో ఆ ఫీ కడతానికి బిఎన్బిని మనం పర్చేజ్ చేస్తున్నాము. ఇన్ the same manner ఈ MOONEX ఎక్స్చేంజ్ కూడా MNC అనేది మదర్ కాయిన్, దాంతోపాటు ఇది ట్రాన్సాక్షన్ కాయిన్ అనమాట. ట్రాన్సాక్షన్ పర్పస్కి వాడతారు. ఈ కారణం చేత, ఈ ట్రాన్సాక్షన్కి వాడతారు కాబట్టి ఈ కారణం చేత MNC కాయిన్ యొక్క వాల్యూ అనేది పెరుగుతుంది, ఖచ్చితంగా పెరుగుతుంది. ఎందుకంటే అది మనం కొనుక్కోవాలి, పర్చేజ్ చేసుకోవాలి కాబట్టి. సో అటువంటి MNC కాయిన్స్ మనకి 20 ఇస్తారు నెలకు ఒకటి చొప్పున. ఓకేనా? అండ్ సెకండ్ బెనిఫిట్ వచ్చేసి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎక్స్చేంజ్ ఉందనుకోండి, ఆ ఎక్స్చేంజ్లో లిస్ట్ అవటానికి చాలా రకాల కాయిన్స్, టోకెన్స్ ఆయా సంస్థ ప్రతినిధులు అడుగుతూ ఉంటారు, మా టోకెన్ని మా కాయిన్ని లిస్ట్ చేయండి అని. అలా లిస్ట్ చేసే క్రమంలో వాళ్ళు కొన్ని కాయిన్స్ వాళ్ళకి ఎయిర్ డ్రాప్లో ఇస్తారు, ఓకేనా? అలా మూనెక్స్కి వచ్చిన ఎయిర్ డ్రాప్ కాయిన్స్ని, MOONEX ఎక్స్చేంజ్లో వచ్చిన ఎయిర్ డ్రాప్ కాయిన్స్ని ఎవరైతే Subscription తీసుకొని ఉన్నారో వాళ్ళకి ముందుగా పంచుతూ ఉంటుందన్నమాట. వాళ్ళకి ముందుగా పంచుతుంది, వాళ్ళ మెంబర్ కాబట్టి ముందుగా వాళ్ళకి ఇస్తుంది. తర్వాత ఇంకా మూడోది వచ్చేసి Level Income అండి. అద్భుతంగా ఉంది Level Income. మొత్తము 10 లెవెల్స్ మీద నుంచి మనకి ఈ Level Income అనేది రావటం జరుగుతుంది. ఎలా వస్తుంది అంటే ఇక్కడ చూడండి, మొత్తం మనకి 10 లెవెల్స్ మీద నుంచి Level Income వస్తూ ఉంటుంది. ఈచ్ లెవెల్లో మనకి ఈ పర్సంటేజ్ అన్నమాట. ఫస్ట్ లెవెల్లో 10%, 9, 8, 7, 6, 5, 4, 3, 2, మళ్ళీ 10th లెవెల్లో మళ్ళీ 10% వస్తుంది. 10th లెవెల్లో మళ్ళీ 10% వస్తుంది. ఈ విధంగా సబ్స్క్రిప్షన్స్ పెరిగే కొందికి మన లెవెల్స్లో మనకి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది డాలర్స్ రూపంలో. అది ఏ స్థాయిలో ఉంటుంది ఇక్కడ చూడండి. జస్ట్ మనము నలుగురితో ప్లాన్ చేసుకుంటే చాలు. Just 4 people. If you refer 4 people, the overall income డాలర్స్లో అయితే 2,70,000 అనుకోండి, ఇది ఇంకా ఎక్కువే అనుకుంటా. ఇక్కడ చూడండి ఇన్కమ్ ఏ స్థాయిలో ఉందో, 25 crores అంట. ఒకవేళ ఇందులో ఒక 5%, ఒక 1%, 2% సక్సెస్ అయినా కానీ మనకి బెనిఫిటే కదా. అతను ఎక్స్చేంజ్ వల్ల అతనికి నష్టం ఏం లేదు, అతను కాయిన్స్ ట్రేడ్ చేసుకుంటాడు, బై చేసుకుంటాడు, ఓకేనా? అండ్ భవిష్యత్తులో చాలా రకాల కాయిన్స్ ఆ ఎక్స్చేంజ్లోకి లిస్ట్ అవుతూ ఉంటాయి, ఎక్స్చేంజ్ మనం వినియోగించుకోవచ్చు. ఈ రిఫరల్ ప్రోగ్రామ్ ద్వారా మనం ఇన్కమ్ కూడా సంపాదించుకోవచ్చు, ఓకేనా? అండ్ దాంతోపాటు ఫిఫ్త్ ఇన్కమ్ వచ్చేసి అదే ఫోర్త్ ఇన్కమ్ అనుకుంటా I think, auto pool income. ఓకేనా? ఇక్కడ జరుగుతున్న ఈ మన కింద టీము అవన్నీ ప్రిపేర్ అవుతూ ఉంటాం కదా, మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, Auto Pool ఇన్కమ్ చార్ట్ కూడా ఏ విధంగా ఉందో. ఓకేనా? ఇది ఆటోమేటిక్గా అది Auto Pool జనరేట్ అవుతూ ఉంటుంది ఆటోమేటిక్గా. ఇక్కడ మనం చేసేది ఏం లేదు. ఓకేనా? మనము లెవెల్ ఇన్కమ్లో మనం ఒక మంచి టీముని ఫామ్ చేసుకుంటూ ఉంటే చాలు, ఇది ఆటోమేటిక్గా ఫిల్ అవుతూ ఉంటుంది. ఇది 6 మంత్స్ పట్టిద్దో, 1 ఇయర్ పట్టిద్దో, 2 ఇయర్స్ పట్టిద్దో వదిలేయచ్చు మనం, ఎందుకంటే Auto Pool కాబట్టి. ఓకేనా? ఇక్కడ కూడా ఓవరాల్గా ఇది 8 లెవెల్స్ మీద నుంచి వస్తూ ఉంటుంది మనకి, 8 లెవెల్స్ మీద నుంచి వస్తూ ఉంటుంది ఇది. ఓవరాల్గా వచ్చేసరికి చూడండి, $43,690. అంటే ఆటో పూల్లో కూడా మనకు వచ్చే ఇన్కమ్ ఈ స్థాయిలో ఉంటుంది. ఇందులో ఒక 1%, 2%, 3%, 5% అవనివ్వండి, తప్పేముంది? ఒకవేళ జరిగితే ఇది అదనంగా వచ్చేదే కదా, Auto Pool అనేది అదనంగా వచ్చేది కదా. సో కాబట్టి కొంచెం కష్టపడి పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోగలిగితే మంచి ఆదాయం తీసుకోవచ్చు. ఓకేనా? అండ్ ఈ ఎక్స్చేంజ్కి సంబంధించి, MOONEX ఎక్స్చేంజ్కి సంబంధించి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. అంటే వీళ్ళు డిజైన్ చేసిన విధానము, వీళ్ళు ఆ యాప్ని ఎంత ఎకో ఫ్రెండ్లీగా, యూజర్ ఫ్రెండ్లీగా క్రియేట్ చేశారనేది నేను సపరేట్గా మళ్ళీ ఒక వీడియోలో మీకు చెప్తాను. ఓకేనా? సో కాబట్టి అవకాశాన్ని ప్రాపర్గా సద్వినియోగం చేసుకోండి. $20 ఎక్కువ అని చెప్పి ఫీల్ అవ్వద్దండి, ఎందుకంటే ఖచ్చితంగా అది మీకు ఒకానొక రోజు బెనిఫిట్ అవుతుంది, అయ్యేలాగే వాళ్ళు డిజైన్ చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా MOONEX ఎక్స్చేంజ్ని రిజిస్టర్ చేసుకొని, కేవైసీ చేసుకొని, Subscription తీసుకొని మీ మీ టీమ్స్ని మీరు పెంచుకోండి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.